చేగుంట మండలం వడ్యారం గ్రామ శివార్లోని అపోలో ట్యూబ్స్ లిమిటెడ్ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు సమ్మెబాట పట్టారు. స్థానికంగా పర్మనెంట్ అయిన అరవై తొమ్మిది మంది కార్మికుల అక్రమ బదిలీలను వెంటనే రద్దు చేయాలని, యాజమాన్యం మొండి వైఖరి విడనాడాలని డిమాండ్ చేస్తూ రెండవ రోజు వంటవార్పు కార్యక్రమాన్ని చేపట్టారు. సమ్మె చేపడుతున్న కార్మికులకు భారతీయ మజ్దూర్ సంఘ్ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రదీప్ కుమార్ సంఘీభావం తెలిపారు. పరిశ్రమలో కార్మికులకు ఎలాంటి భద్రత లేదని, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందేనని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. చేగుంట పరిసర గ్రామాల స్థానిక పర్మనెంట్ కార్మికులను ఢిల్లీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు అక్రమంగా బదిలీ చేయడం విరమించుకోవాలని, బదిలీలపై అక్కడికి వెళితే తమ భార్య పిల్లలను పోషించుకోవడం చాలా కష్టమని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
వైఖరి యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. అక్రమ బదిలీలను, అక్రమ బదిలీలను, అక్రమ బదిలీలను యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, అపోలో యాజమాన్యం మొండి వైఖరి. అక్రమ బదిలీలను, అక్రమ బదిలీలను.
ఈ యాజమాన్యం కుట్ర పన్నిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనము లోకల్లో పుట్టాము, ఇక్కడనే ఉన్నాము, ఇక్కడనే పెరిగాము, ఇక్కడనే ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతను ఏంటంటే నిన్న పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా పోలీస్ వాళ్ళకు కూడా రాంగ్ మెసేజ్ ఇచ్చాడు ఈ హెచ్ఆర్ మేనేజర్ గారు. ఏమనంటే ట్రాన్స్ఫర్ లెటర్లలో వీళ్ళకి ట్రాన్స్ఫర్ ఉన్నది, అందుకే మేము ట్రాన్స్ఫర్ చేశామన్నావు. అయ్యా నాయన, నీకు మెడ మీద తలకాయ ఉంటే వచ్చి ఇప్పుడు మాట్లాడు. ట్రాన్స్ఫర్ నీకు అపాయింట్మెంట్ లెటర్లలో ట్రాన్స్ఫర్ ఉన్న విషయం కరెక్టే, కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఒక కార్మికుని ట్రాన్స్ఫర్ చేస్తే అతనికి ఏమేమి సౌకర్యాలు కల్పించాలనేది చట్టములో లేదా? సగం సగం చదువుకొని వచ్చి ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న కార్మికుల జీవితాలతోటి ఆటాడుకోవడానికి వచ్చిండు. అతనికి తగిన గుణపాఠం చెప్పేంత వరకు కూడా మనం ఐకమత్యంగా ఉండాలని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్మిక బంధువులారా, మనల్ని సికింద్రాబాద్ అని ఢిల్లీ అవతలో ఉన్న నోయిడా పక్క పంటున్న యూపీకి మనకు ట్రాన్స్ఫర్ చేశాడు. ఓకే, మేము అక్కడ పోయి కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నోయిడా అంటే ఏ ఎలాంటి ప్రాంతం అది? హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ లాంటి ప్రాంతం. అక్కడ నీ కర్మాగారం ఉన్నది. ఆ కర్మాగారం